Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఈనాడు పత్రికలో ఎస్పీలకి సంబంధించి ఒక వార్త అనేది, ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి వీళ్ళ కొత్త ఎస్పీలు అనే దాని మీద ఒక కథనం అనేది నిన్న ప్రచురించడం జరిగింది ఐదో తేదీన ఈనాడు పత్రికలో. దానికి సంబంధించి కాంతి రాణా టాటా ఐపీఎస్ గారు I P S officers association executive committee మెంబర్గా ఆయన ఉండి, మరి ఆ సెక్రటరీలు ఎవరు లేరా, దానికి ఎవరు ఇది చేయాలని తెలియదు కానీ ఇలా రాశారు అన్నదానికి ఆయన ఒక పెద్ద వ్యాసం రాసేసి, అంటే మీడియాని ఒక రకంగా బెదిరింపులకి గురి చేయడం అన్నటువంటి పాయింట్ని వాళ్ళు ఏదో అనేస్తున్నారు, అంటే వాళ్ళ తరఫున వకాల్తా పుచ్చుకున్నారు అనేటువంటి ఒక పాయింట్ని ఇక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో వీళ్ళ కొత్త ఎస్పీలు అన్న దాని మీద జవహర్ రెడ్డి గారు కూడా ఒక లేఖని రిలీజ్ చేశారు. Publishing of rejoinder on the news items published on fifth April twenty twenty four, dear chief editor అంటూ మొదలుపెట్టి ఇదంతా రాశారు, ఈసీఐ గైడ్ లైన్స్ అది ఇది అని చెప్పి. ఇక్కడ నేను ఒకటే అడుగుతున్నా, ఈ సరే కొత్త ఎస్పీలకు సంబంధించి అందులో ఏమైనా విచారణ చేశారా? విచారణ జరిపి అందులో వాస్తవాలు ఉన్నాయని ఏమైనా చెప్పారా? వాస్తవాలు ఉంటే నిజంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు, లేదు తప్పుడు వార్తే రాసింది అంటే ఈనాడు మీద చర్య తీసుకోవచ్చు. మరి ఇవన్నీ వదిలేసి ఇప్పుడు ఏదో డైరెక్ట్గా ఈ బెదిరింపుకు గురి చేసేలాగా ఇది ఇవ్వడం అంటే మరి ఏమనుకోవాలి? అంటే చీఫ్ సెక్రటరీ కూడా వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నారా, లేదంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి పనిచేస్తున్నారా, ప్రజల కోసం పనిచేస్తున్నారా? అది ఒక పాలనాధిపతిగా ఆయన ఉండాల్సినటువంటి వ్యక్తి. ఏ ఈయనకు కూడా ఏమైనా రెండు కళ్ళ సిద్ధాంతం లాంటిది ఉందా? ఎందుకంటే సాక్షి పత్రికలో రాసినటువంటి ఒక వార్తను చూస్తే పురంధేశ్వరి బరి తెగింపు, ఇరవై రెండు మంది ఐపీఎస్లను బదిలీ చేయాలి అంటూ ఎన్నికల కమిషన్కి లేఖ, వారి స్థానాలలో ఎవరెవరిని నియమించాలో కూడా సూచన, ఎన్నికల ప్రక్రియకు సంబంధం లేని అధికారులపైన ఆరోపణలు, బెదిరింపు ధోరణిలో లేఖ రాయడం వెనుక బాబు పాత్ర స్పష్టం, Chandrababu కేసులు విచారిస్తున్న సిఐడి అధికారిపైన కక్ష ధోరణి, ఆయనకి ఎన్నికలతో సంబంధం లేకున్నా బదిలీ చేయాలని లేఖ, మరిది కోసం పూర్తిగా దిగజారిన తీరు, పదవి తాకట్టుపై బీజేపీలోనే విస్మయం. ఇరవై రెండు మంది అధికారుల్ని బదిలీ చేయమన్నారు అని చెప్పి ఇక ఇక్కడ సాక్షి పత్రికలో ఇది రాశారు. మరి ఆవిడ నిజంగా లేఖ రాశారా? లేఖ రాస్తే ఏ బేసిస్ మీద లేఖ రాయడం జరిగింది, దేనికోసం అని చెప్పి ఇచ్చారు? ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకోవాలిగా. మరి అందులో వస్తున్నటువంటి వార్తల మీద కూడా చీఫ్ సెక్రటరీ గారు, ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి కెఎస్ జవహర్ రెడ్డి గారు మరి చర్యలు తీసుకోవాలి. వాళ్ళకు కూడా రిజాయిండర్ నోటీస్ అనేది ఇవ్వాలిగా. ఎన్నికల రూల్ నడుస్తోంది, ఎన్నికల కోడ్ అనేది నడుస్తుంది, ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి చర్యలు చేపడితే చేపట్టాలి. కానీ వీళ్ళెందుకు ఇప్పుడు ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం పనిచేస్తున్నట్టుగా చేస్తున్నారు? ఇప్పటికీ జీతాలు తీసుకునేది మళ్ళీ ప్రభుత్వం నుంచి, అంటే ప్రజల దగ్గర నుంచే తీసుకునేది, కానీ ప్రజల కోసం వీళ్ళకి అవసరం లేదు అనేది మాత్రం స్పష్టమవుతోంది. అయ్యా జవహర్ రెడ్డి గారు, ఇక్కడ రిజాయిండర్ నోటీసులు మీడియాలకి, యూట్యూబ్ ఛానళ్ళకి, లేదంటే మిగతా ఛానల్స్కి పంపించడం ఇది కాదండి. జరుగుతున్నటువంటి వాస్తవాలను గమనించి ప్రజలకు ఏం కావాలో చేయండి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కింద అని ప్రతిపక్షాలు కాదు ప్రజలు అందరూ కూడా చెప్తూ వస్తున్నారు. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.